ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథములో కాలాతీతాయ నమః అనే శీర్షికలో ఈరోజు స్వామి విరజానంద మహారాజు తోటి సమావేశం గురించి చదువుకుంటున్నాం. స్వామి విరజానంద మహారాజ్ ఉత్తమమైన సన్యాసి. ఆయన గొప్ప విద్వాంసుడు. ఆయన వారణాసి నివాసి. ఆయన గంగానది అవతలి ఒడ్డున దశాశ్వమేధ ఘాట్స్ సమీపంలో ఒక ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేసుకుంటున్నారు. ఆయనకు 108 సంవత్సరాల వయస్సు. ఆయన నిజమైన తాపసి, యోగ్యుడు, సర్వశాస్త్రజ్ఞాన సంపన్నుడు, వినమ్రుడు, నిరాడంబరుడు కూడా. ఆయనకు ఎంతో మంది శిష్యులు ఉన్నారు. తన ఆశ్రమం సమీపంలో వారందరికీ కుటీరాలు ఏర్పాటు చేయాలని ఆయన యొక్క ఉద్దేశ్యం. వారణాసిలో దాదాపు 20-25 సంవత్సరాల క్రితం ఆయన భగవాన్ శ్రీ సత్యసాయినాథుని అవతరణ గురించి విన్నారు. స్వామిని సందర్శించాలనే ప్రగాఢమైన కాంక్షతో విరజానంద 1970వ సంవత్సరంలో కొంతమంది అనుచరులతో వచ్చి ప్రశాంతి నిలయంలో 20 రోజులు గడిపాడు. అనగా ఈయన 1970లో వచ్చాడంటే ఒక 25 సంవత్సరాల క్రితం అంటే సుమారుగా 1900 స్వామికి ఒక 30 సంవత్సరాల వయస్సు. ఈయన 70 అంటే అందులోంచి 25 చేసేస్తే 45 సంవత్సరాల క్రితం అనుచరులతో వచ్చి ప్రశాంతి నిలయంలో 20 రోజులు గడిపారు 70వ సంవత్సరంలో. ఊహాతీతములైనవి, మాయామయములను భ్రమ కలిగించేవి కొన్ని లీలలను ఆయన చూశారు బాబాగారు చేస్తుండగా. సత్యసాయిబాబా వారు విరజానందను పలుకరించనే లేదు 20 రోజులకి కూడా. చూచినట్టుగా కూడా అనిపించలేదు విరజానంద స్వామికి. అప్పుడు విరజానంద మహారాజు అనుకుంటున్నట్టు మనసులో, ఈ స్వామి విదేశస్తులకు ఐశ్వర్యవంతులకు మాత్రమే దైవము, అవతార పురుషుడికి ప్రేమ స్వరూపుడికి ధనికులని పేదలని భేదం ఉంటుందా? కానీ ఈ బాబా విషయంలో నిజం కాదేమో. ఇక్కడికి వచ్చి 20 రోజులు గడిచిపోయాయి, మేము ఎవరమో ఎక్కడి నుంచి వచ్చామో అని కూడా తెలుసుకొనలేదు ఈ స్వామి. ఈయన ప్రేమ స్వరూపుడు కానే కాదు అనుకున్నారు. విరజానంద ఆయన అనుచరులు తిరుగు ప్రయాణానికి బయలుదేరారు. ధర్మవరం చేరుకున్నారు. వారు ధర్మవరంలో ఒక సత్రంలో దిగారు. ఒక గదిలో విరజానంద ఒక్కరే ఉన్నారు. రెండవ గదిలో ఆయన అనుచరులు ఉన్నారు. కొంత రాత్రి గడిచిన తర్వాత ఒక అపరిచిత వ్యక్తి లోపలకు వచ్చి వారికి సాష్టాంగ ప్రణామం చేసి, విరజానంద గారితోటి వచ్చిన ఆయన, స్వామి, నేను భగవాన్ సత్యసాయిబాబా వారు పంపగా వచ్చాను. మీరు వెంటనే నాతో పాటు పుట్టపర్తికి దయచేయాలి, సిద్ధపడండి అని అన్నాడు. విరజానంద స్వామికి కోపం వచ్చి నిరసనగా, నేను రాను, ఆయన ధనికులకే గాని మాబోటి వారికి దేవుడు కాదు. తాను ప్రేమ స్వరూపుణ్ణని చెప్పుకొనడమే గాని ఆయనకు ప్రేమ లేదు, దయా లేదు అన్నాడు. కానీ ఆ వచ్చిన వ్యక్తి పట్టు విడవలేదు, ప్రాధేయపడ్డాడు. చివరకు తీక్షణంగా అన్నాడు, మహారాజ్, భగవాన్ నాకు ఈ పని అప్పగించి పంపారు. మీరు నాతో రానిదే నేను ఇక్కడి నుంచి కదలను. బయట కారు ఉంది, నేను మిమ్మల్ని కారులో తీసుకుని వెళ్ళి తిరిగి మళ్ళా ఇక్కడ దిగబెడతాను కారులో అన్నాడు. మరి కొంత వాగ్వివాదం అయిన తర్వాత కారులో వెళ్ళి రావటం 2 గంటల పనే కదా అని పుట్టపర్తి ప్రయాణానికి అంగీకరించారు విరజానంద. స్వామి విరజానంద ప్రశాంతి నిలయం చేరగానే భగవాన్ బాబా ఆయనను మేడ మీద తన గదిలోకి రప్పించారు. గదిలోకి ప్రవేశింపగానే భగవాన్ని పలు విధాల నిందిద్దామనుకున్నారు విరజానంద. కానీ శ్రీ సత్యసాయి బాబా సమ్మోహనం చేసే మందహాసం చేసి చిందిస్తూ, ముందు భోజనం చేద్దాం, ఆ తర్వాత మీరు మీ ఇష్టం వచ్చిన ప్రశ్నలు వేయవచ్చు అన్నారు. భోజనాలు అయ్యాయి. విరజానంద ఎదురుగా కూర్చున్నారు శ్రీ సత్యసాయి బాబా. అప్పుడు భగవాన్ తమ అరచేతిని విరజానందకు చూపించారు. వెంటనే విరజానంద భయకంపితులయ్యారు. ముచ్చెమటలు పోశాయి. అంతలోనే ఆయన అనుమానాలన్నీ తీరినాయి. భగవాన్ అరచేతిలో విరజానంద తన ఆశ్రమాన్ని, శిష్య బృందాన్ని చూడగలిగారు. స్వామి అరచేతిలో విరజానంద చూచిన విషయం తన ఆశ్రమము, ఆ శిష్య బృందం అంతా కూడా చూశాడు ఆ అరచేతిలో. భగవాన్ గొంతు కూడా వినగలిగాడు. ఇప్పుడు మాట్లాడారు ఆయనతో. తనకు తన ఆశ్రమం మీద, శిష్యుల మీద ఎక్కువ ఆసక్తి ఉన్నదని, అది మోహమే తప్ప ప్రేమ కాదని, నిజమైన ప్రేమ అంటే దైవం పట్ల గల భక్తి ప్రేమలేనని నరుని రూపంలో ఉన్న నారాయణుడే చెప్పినట్లు అనిపించింది ఆయనకి. ఆయనకి ఆయన శిష్యుల మీద కానీ ఆశ్రమం మీద కానీ మోహమే తప్ప భగవంతుని మీద నిజమైనటువంటి భక్తి లేదు అని చెప్పినట్లయిందిట. మానవ రూపధారి అయిన మాధవుణ్ణి ఆ స్వామి గుర్తించగలిగాడు. భగవాన్ బాబాకి అతి నమ్రతతో ప్రణమిల్లి సెలవు కోరారు విరజానంద. ఒక్క నిమిషం ఆగు అన్నారు శ్రీ సత్యసాయి బాబా. విరజానంద కూర్చున్నారు. ఒక క్షణం కళ్ళు మూసి తెరిచారు.
ఆయన కళ్ళు తెరిచేటప్పటికీ ఆయన పుట్టపర్తిలో కాక ధర్మవరం సత్రంలో తమ గదిలో ఉన్నారు. విరజానంద దిగ్భ్రాంతి చెందారు. నేను భగవాన్ గది నుంచి బయటకు వచ్చి ఒక అడుగైనా వేయకుండా 25 మైళ్ళ దూరంలో ఉన్న చోటుకు ఒక్క క్షణంలో ఎట్లా రాగలిగాను? ఇది ఎలా సాధ్యం? ఇది సత్యసాయి భగవంతుని కృపా విశేషం తప్ప మరొకటి కాదని విరజానంద గ్రహించారు. ఆయన మనస్సు భగవాన్ పాదపద్మాల దగ్గర నిలిచిపోయింది. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు అక్షయ పాత్రను ప్రసాదించి తపస్సు చేసుకొనమని హిమాలయాలలోని నరనారాయణ గుహకు పంపిన 11 మంది సాధకులలో ఈ విరజానంద మహారాజు ఒకరు. వాడికి ఇబ్బంది లేకుండా అక్షయ పాత్రలు ఇచ్చి 11 మంది ఇలాంటి వారిని పంపించారట తాపసికుల్ని. ఆ 11 మందిలో విరజానంద గారు కూడా ఒకరు. అక్షయ పాత్ర స్వామి చేత ప్రసాదింపబడిన ఆయన. 1993 నవంబర్ 29వ తేదీ నాడు స్వామి, ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటిది అన్నమాట ఈ సన్నివేశం. 1993 నవంబర్ 29వ తేదీ నాడు స్వామి 8 మంది ఆస్ట్రేలియా వ్యక్తులకు ఇంటర్వ్యూ అనుగ్రహించారు. వారితో స్వామి ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుతున్న సమయంలో వారిలో ఒక వ్యక్తి దిగులుగా విచారంగా ఉండటం స్వామి గమనించారు. స్వామి అతనితో, ఎందుకు విచారంగా ఉన్నావు అని అడిగి అతడు సమాధానం చెప్పేలోపునే, నీ భార్య ఆరోగ్యం గురించేనా అన్నారు. అవును స్వామి అన్నాడు ఆ వ్యక్తి. నేనున్నాను కదా, పోనీ ఒకసారి ఆమెను చూస్తావా అంటూ అక్కడి గోడ మీద చేతితో స్పృశించారు బాబా. అద్భుతంగా అక్కడ కొన్ని బొమ్మలు కనిపించసాగాయి. ఇది ఏ దేశం అన్నారు స్వామి. ఇది మా దేశమే, ఆస్ట్రేలియా అన్నాడు అతను. ఇది ఎవరి ఇల్లు అన్నారు స్వామి. మా ఇల్లే స్వామి అన్నాడు అతడు. ఇదంతా గోడ మీద కనబడుతోంది ఆయనకి. ఈమె ఎవరు అన్నారు స్వామి. మా ఆవిడే స్వామి అన్నాడు ఆస్ట్రేలియా వ్యక్తి. తర్వాత ఆ దృశ్యాలన్నీ అదృశ్యమైపోయినాయి. వారితో స్వామి మరికొంతసేపు సంభాషించారు. తరువాత చూస్తే అప్పటికీ ఆ వ్యక్తి ఇంకా దిగులుగానే ఉన్నాడు. స్వామి అతనితో, పోనీ నీవు ఆస్ట్రేలియా వెళ్తావా అన్నారు. ఇంటర్వ్యూ అయిన తర్వాత వెళ్తాను స్వామి అన్నాడు అతను. స్వామి, అలా కాదు, నీవిప్పుడే వెళ్ళవచ్చు అని మరలా ఆ గోడపై చేతితో స్పృశించారు. మరలా తన ఇంటి దృశ్యం కనిపించసాగింది అతనికి. ఇల్లు, ఇంటి ముందు గేటు కనిపిస్తున్నది. స్వామి అతనితో, లేచి వెళ్ళు, నీ ఇల్లే అది అన్నారు. అతడు ఆశ్చర్యపడ్డాడు. గోడలో బొమ్మ కనిపిస్తుంటే వెళ్ళమంటారేమిటి అని. స్వామి అంటున్నారు, లేచి వెళ్ళు అన్నారు. అతడు లేచి గోడలో కనిపించే గేటు తలుపు తీసుకుని ఆ ఇంటి లోపలికి వెళ్ళాడు. అంతే, ఆ దృశ్యం మాయమైంది. ఇంటర్వ్యూ గదిలో ఆ వ్యక్తి లేడు.
మిగిలిన మిత్రులు దిగ్భ్రాంతి చెందారు. స్వామి వారితోటి, అతను ఆస్ట్రేలియాలోని తన ఇంటికి చేరుకున్నాడు, మీరు కంగారు పడవద్దు, మీరు వెళ్ళేటప్పుడు అతని లగేజీ తీసుకుని వెళ్ళండి అన్నారు. వారు ఇంటర్వ్యూ గది బయటికి వచ్చి మరుక్షణమే ఆస్ట్రేలియాలోని ఆ మిత్రునికి టెలిఫోన్ చేశారు. తాను చాలా సుఖంగా ఇంటికి చేరినట్లు విని మిత్రులంతా ఆశ్చర్యచకితులయ్యారు. హృదయవాసి. మహాసభలో కౌరవులు ద్రౌపదికి అనేక విధాలుగా పరాభవం చేయడానికి పూనుకున్నారు. ధర్మమూర్తులు, బలవంతులు, గుణవంతులు అయిన ఐదుగురు భర్తలు ఒకవైపున కూర్చున్నారు. ఆ భర్తలు తనను రక్షించలేరని గ్రహించి ద్రౌపది జగద్భర్త అయిన పరమాత్మను కృష్ణ కృష్ణ అంటూ ప్రార్థించింది. ఎంత ప్రార్థించినా కృష్ణుని జాడలు కనిపించలేదు. హే ద్వారకావాస, హే మధురాపురి విహారీ, గోకుల సంచారి అని వర్ణించింది. కృష్ణుడు రానేలేదు. చిట్ట చివరకు విసుగుపుట్టి హే హృదయవాసి అని బిగ్గరగా పిలిచింది. మరుక్షణమే కృష్ణుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. కాపాడవలసిన రీతిగా ఆమెను కాపాడాడు. కొన్ని రోజుల తర్వాత అన్నా చెల్లెలు మాట్లాడుతూ కూర్చున్నారు. అప్పుడు ద్రౌపది అంది, కృష్ణ, నీవెంత కఠినాత్ముడవు! ఆ మహాసభలో నాకు పరాభవం జరుగుతుంటే ఎంత ప్రార్థించినా నీ జాడ కనిపించనే లేదు. ఇది నీకు న్యాయమేనా అని అడిగింది. అప్పుడు కృష్ణుడు, చెల్లి, నీవేమని పిలిచావు అని అడిగాడు. హే ద్వారకావాస అని పిలిచాను, నీవు రాలేదు అన్నది. చెల్లి, ఎంత పొరపాటు పడుతున్నావు? ద్వారక దగ్గరలో ఉందా? నీ మాట సత్యం కావాలంటే నేను ద్వారకకు పోయి రావాలన్నా ఎంత ఆలస్యం అవుతుందో ఆలోచించు. ఇక రెండోసారి నీవు మధురాపురి విహారి అని ప్రార్థించావు. నీవు ఉన్నది హస్తినాపురం. నన్ను రమ్మని చెప్పడం మధుర నుండి. నేను మధురకు పోయి హస్తినాపురం రావాలంటే ఎంతకాలం పడుతుందో నీవే యోచించుకో. ఇక మూడవసారి గోకులవాస అన్నావు. గోకులం మాత్రం దగ్గరలో ఉన్నదా? నీవు హృదయవాసి అని పిలవడంతో తక్షణమే వచ్చాను. నీవు సరి అయిన చిరునామాతో పిలవలేదు కనుక నీ పిలుపు నాకు అందలేదు అన్నాడు కృష్ణుడు. అనగా భగవంతుని యొక్క సరి అయిన చిరునామా మన యొక్క హృదయమే. ఈయనేమైంది, హృదయం నుంచి ద్వారకా వెళ్ళి రావాల్సి వచ్చింది, అట్లాగే మరి ఇంకో చోటికి వెళ్ళి రావాల్సి వచ్చింది. ఇదంతా కూడా అందుకని హృదయంలో ఉన్నటువంటి భగవంతుణ్ణి గుర్తించాలి. నా విహార స్థలాలు చిరునామాలు సరైనవి కావు. కేంద్ర స్థానము చిరునామా చాలా ప్రధానమైనది. మద్భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద అని ఇది వరకు చెప్పాను. ఎక్కడ నా భక్తులు ప్రార్థన చేస్తుంటారో అక్కడ నేను ప్రతిష్ఠ అయిపోయి ఉంటాను. అది నా సరి అయిన చిరునామా అన్నాడు కృష్ణుడు. ఇప్పుడు మనం భగవంతుని గురించి సత్సంగం మాట్లాడుకుంటుంటే మన దగ్గరే ఉంటాడు భగవంతుడు.
సత్య ప్రచార నిమిత్తం, సత్య దర్శన నిమిత్తం, సత్యాన్ని ఆచరింపజేసి ప్రకటించే నిమిత్తం అవతారాలు వస్తున్నాయి. ఒకసారి భగవంతం గారు నెల రోజులు విదేశాలకు ప్రయాణమై వెళ్ళవలసి వచ్చింది. ఈయన ఆకిరిపల్లి నివాసి భగవంతం గారు. ఆయన విదేశాలకు వెళ్ళేటప్పుడు ఆయన ఇల్లాలు వచ్చి, స్వామి చాలా కాలము వారు టూర్ చేస్తున్నారు, ఈ వృద్ధాప్యంలో నేను ఇక్కడ ఆయన అక్కడ ఉండటం ఏ రీతిగా ఉంటుందో ఏమో, 1-2 దినములు కాదు నెల రోజులు, కనుక ఆయన వెంట మీరు పోయి ఆయనను అన్ని విధాలా కాపాడి సురక్షితంగా ఇంటికి చేర్చే బాధ్యత మీది అని భగవంతుణ్ణి కోరింది. భగవంతం గారి వెంట స్వామి వెళ్ళాలట, ఆయన్ని కాపాడాలట, ఈవిడ కోరిక అది. మరునాడు భగవంతం గారు విమానంలో బయలుదేరి అమెరికా వెళ్ళారు. ఇక రెండవ దినము నుండి ఆమెకు ఇంటి వద్ద పొద్దుపోక ప్రతిదినము ఉదయం సాయంకాలం బృందావనమునకు వచ్చేది. కానీ ఒక్కరోజు కూడా స్వామి దర్శనం ఇవ్వలేదు. అంతేకాక ఆమెను కాంపౌండ్లో కూడా ప్రవేశింపనేయలేదు. నెల రోజులు పూర్తయిన తర్వాత భగవంతం గారు తన ఇల్లాలితో కుమారునితో కలిసి నేరుగా బృందావనం వచ్చారు. అప్పుడు ఆమె, స్వామి, నెల దినముల నుండి మీరు దర్శనం ఇవ్వలేదు. ఆయన చూస్తే పరదేశంలో ఉంటున్నారు, మీరు చూస్తే ఘోషాలో ఉన్నారు, దర్శనమే లేదు. నేను ఎలా భరించుకునేది? నాలోని ఆవేదన ఎవరితో చెప్పుకునేది అని ఆవేదనతో అడిగింది. అప్పుడు స్వామి చిరునవ్వు నవ్వుతూ, అమ్మా, మీ భర్తతో నన్ను వెళ్ళి కాపాడుకుని రండి అని చెప్పి నన్ను అక్కడికి పంపించి బృందావనానికి వస్తే నేనెట్లా దర్శనమిచ్చేది అన్నారు. స్వామి అన్నింటికీ ఏదో విధంగా చెబుతూ సంతోష పెడుతున్నారని ఆమె కొండంత సంతోషంతో నవ్వుకుంటూ ఆనందాన్ని అనుభవించింది. ఈనాడు కూడా భక్తులు ఈ రీతిగానే చేస్తున్నారు. భగవంతుని అనేక రీతులుగా ప్రార్థిస్తున్నారు, వర్ణిస్తున్నారు, పూజిస్తున్నారు. కానీ అడ్రస్ తప్పు రాస్తున్నారు. నేను బెంగళూరులో ఉంటే పుట్టపర్తికి రాస్తే అది పుట్టపర్తికి పోతుంది, కానీ బెంగళూరు చేరదు. అదే రీతిగా హృదయవాసినైన నాకు ద్వారకావాసి అని జాబు రాస్తే అది ఎక్కడికి పోతుంది? జాబు చేరి నేను వచ్చేటప్పటికి ఎంతో ఆలస్యం అవుతుంది. భక్తుల ప్రార్థనలను సత్యస్వరూపంగా నిరూపించడానికి భగవంతుడు ఇటువంటి శ్రమలు పడుతుంటాడు అన్నారు భగవాన్ బాబా. ఒక ఇటలీ దేశపు కళాకారుడు, ఒక్క నిమిషమేనండి, ఒక ఇటలీ దేశపు కళాకారుడు పుట్టపర్తికి వచ్చి భగవాన్ బాబాను సందర్శించాడు. తరువాత తన దేశం వెళ్ళాడు. ఆయన కొన్ని సంవత్సరాల తర్వాత మరలా బాబా సన్నిధికి వచ్చినప్పుడు ఆయన భగవాన్తో, బాబా, నేను ఎందుకని మిమ్మల్ని మరిచిపోలేకపోతున్నాను, నాకు అర్థం కావడం లేదు అన్నాడు. అందుకు బాబా గంభీరంగా, నేను నీలో ఉన్నాను కాబట్టి అని సమాధానం చెప్పారు. రాజ్యంలోని ప్రతి అంగుళం పైన కూడా అధికారం రాజ్యాధిపతికి ఉంటుంది.
ఎక్కడ కూర్చొనవలనన్నా ఆయన కూర్చోవచ్చు. కానీ తాను కూర్చొనబోయే ముందు మంచి స్థలమును ఎన్నుకుంటాడు కదా. ముళ్ళు గోతులు ఉన్న స్థలంలో, ఆ స్థలంలో కూడా తన రాజ్యంలోదే అయినప్పటికీ అక్కడ కూర్చోడు కదా. అదేవిధంగా పరబ్రహ్మము సర్వహృద్వాసి కనుక అన్ని హృదయాలను లెస్సగా పరిశీలించి పరిశుద్ధ హృదయాలలోనే పరమాత్మ తనకు తాను సృజించుకుని అధివసిస్తాడు అని, తాను హృదయవాసి కావాలంటే మన హృదయాల్ని పరిశుద్ధం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అని సందేశాన్ని స్వామి ఇవ్వటం జరిగింది. స్వస్తి. సాయిరాం.